Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి evening to night routine vlog అనమాట. సో వర్షాకాలం కదండి, ఉదయం నుంచి వర్షం అయితే పడుతూనే ఉంది, ఇప్పుడే ఆగినట్టుంది, చల్లగా ఉంది. సాయంకాలం పూట ఏదైనా వేడిగా క్రిస్పీగా కరకరలాడుతూ తింటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి శనగపప్పు అయితే నానబెట్టాను. సో శనగపప్పుతోటి masala vadalu అయితే వేస్తున్నాను. అలాగే రెండు రకాల వడలండి, ఒకటేమో క్రిస్పీగా ఉండేవి, ఇంకొకటి క్రిస్పీగా సాఫ్ట్గా ఉండేవి అనమాట. ఒకటేమో కూర కోసము, ఒకటేమో ఇప్పుడు తినడానికి. నెల్లూరులో మసాలా వడల పులుసు బాగా ఫేమస్ అండి. ఇక్కడ వైజాగ్లో ఏమో పునుగుల పులుసు అంటారు. పునుగులు అంటే చిన్న చిన్న పకోడీల్లాగా వేసి దాంతో చేస్తారనమాట పులుసు. సో ఇప్పుడు నేనేంటి అంటే రెండు రకాలు చేస్తున్నాను అన్నాను కదా. శనగపప్పుని ఒక హాఫ్ అయితే గ్రైండర్లో వేసుకున్నాను, అంటే అర కేజీ పప్పు నానబెట్టాను. పావు కేజీ పప్పునేమో గ్రైండర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ వేయలేదు, ఎక్కువ వేస్తే నూనె పీల్చేస్తుంది. సో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట, అది పులుసు కోసం. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇప్పుడు తినడానికి ఈవినింగ్ స్నాక్ లాగా చాపర్లో వేసుకుంటున్నాను. ఎందుకక్క గ్రైండర్లోనే వేసేయచ్చు కదా పప్పుని అని మీకు డౌట్ రావచ్చు. గ్రైండర్లో వేసేదానికంటే కూడా ఇలా చాపర్లో వేసి పప్పుని చాప్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఇదేమవుతుందంటే చాపర్లో వేయడం వల్ల మనకి పిండిలాగా అవదనమాట, ముద్దగా అంటే ముద్దగా ఉంటుంది కానీ రవ్వ రవ్వగా తగులుతూ ఉంటుంది చేత్తో ముట్టుకుంటే. మీకు అర్థమవుతున్నట్లుంది, చూస్తున్నారా? చేత్తో పట్టుకుంటే మనకి రవ్వ రవ్వగా బరక బరకగా ఉంటుంది. సో ఇలా ఉందనుకోండి గారెలు భలే క్రిస్పీగా వస్తాయండి. బయట బండి మీద మసాలా వడలు అని చెప్పేసి అమ్ముతారు, మనకు అలా రావు. సో వాళ్ళని అడిగాను ఏంటంటే ఇది ఏంటండి శనగ అంటే శనగపప్పుతో చేసిన వడలా అని అడిగితే కాదన్నారు వాళ్ళు. బఠానీ ఉంటుంది కదా, వైట్ బఠానీ. సో వైట్ బఠానీని వాళ్ళు మిల్లుకి పట్టించేసి రవ్వలాగా ఆడిస్తారట. సో ఆ రవ్వని నానబెట్టి వడల్లాగా కొంచెం శనగపిండి కలిపి వడల్లాగా వేస్తారంట. సో మనకి ఆ బఠానీ పిండి అవి దొరకదు కదా, అందుకని శనగపప్పుని డైరెక్ట్గా ఇలా చాపర్లో కనుక వేసుకుంటే రవ్వలాగా కట్ చేసి ఇచ్చేస్తుంది. సో దాంతో వడలు వేసుకుంటే కరకరలాడుతూ భలే వస్తాయండి. మా దగ్గర చాపర్ లేదు కదక్క అని అంటే ఎలక్ట్రిక్ చాపర్ కాకుండా మనం చేత్తో లాగే చాపర్ ఉంటుంది కదా, సో ఆ చాపర్లో అయినా వేసుకోవచ్చు. రవ్వ రవ్వగా ఉంటే మసాలా వడ మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళీ మినప వడ బాగోదు, అంటే మినపప్పుతో చేసిన వడ బాగోదు, కానీ ఈ మసాలా వడ మాత్రం భలే ఉంటుందండి. సో ఇప్పుడు అందులోకి నేనైతే అల్లము, పచ్చిమిర్చి, కొత్తి కరివేపాకు, జీలకర్ర, ఇంకా అంతే ఉప్పు ఇవన్నీ వేసుకొని చాప్ చేసుకున్నాను. ఉల్లిపాయ కూడా వేసాను.
అయితే ఉల్లిపాయ కంటే ఎక్కువగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లమే ఎక్కువ వేసుకున్నా. ఉల్లిపాయ హాఫ్ వేసా అంతే. సో అవన్నీ వేసుకొని అస్సలు వాటర్ వేయకుండా ఇలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. అప్పుడైతేనే మనకి గారెలు కరకరలాడుతూ వస్తాయి. సో ఇంకా పిండి గ్రైండర్లో వేసాను కదా, ఇది మాత్రం చాలా సాఫ్ట్గా రుబ్బుకున్నాను. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసినా సరే మనకి చూడు, మనం మినపప్పుతోటి మెదువడ వేసుకుంటాం కదా, అట్లా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో జస్ట్ ఉప్పు మాత్రమే కలిపి చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని వాటిలతో పులుసు పెడతాను అనమాట. నైట్ కోడిగుడ్లు కానీ లేకపోతే ఏదైనా నాన్ వెజ్ అయినా వేసుకొని పులుసు అయితే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో పప్పు అయితే రుబ్బేశాను. ఇంక ఇక్కడేమో ఆ దోశకైతే వేసుకుంటున్నాను అనమాట. అయితే గ్రైండర్లో నేను కొంచెం శనగపప్పే తీసుకున్నా, కొంచెం అందులో ఉంచేసాను. దోశల్లో శనగపప్పు కూడా వేస్తే బాగుంటుంది కదా అని. ఇప్పుడు నేను చేసే చూపించే దోశ మిల్లెట్ దోశ అనమాట. మామూలుగా అయితే మనం ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకుంటాం కదా. ఇవాళ నేను ఏం చేశానంటే ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు బియ్యం అయితే వేసుకొని కడిగి నానబెట్టుకొని ఆ మిగతా రెండు గ్లాసులు, ఒక గ్లాస్ ఏమో జొన్న పిండి, ఇంకో గ్లాస్ ఏమో రాగి పిండి కలుపుకుంటున్నాను. మనం కావాలంటే డైరెక్ట్గా రాగులు జొన్నలు కూడా కలిపేసి నానబెట్టుకొని రుబ్బుకోవచ్చు. కాకపోతే గ్రైండర్లో రుబ్బేటప్పుడు జొన్నలు అనేవి సరిగా మెదగవండి. అందుకని చెప్పేసి ఇంకా నేను డైరెక్ట్గా బయట నుంచి జొన్న పిండి రాగి పిండి తెచ్చుకున్నాను. మనం మిల్లుకి పట్టించుకోవచ్చు, కాకపోతే అంత టైం ఉండట్లేదని బయట నుంచి తెచ్చేసుకున్నాను. సో ఇప్పుడు అదేంటి అంటే ఒక్కొక్క గ్లాస్ వేసుకున్నా. అప్పుడు ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాసు జొన్నపిండి, ఒక గ్లాసు రాగిపిండి, ఒక గ్లాసు మినపప్పు. అంటే ఒక గ్లాసు మినపప్పుకి మూడు రకాలు వేసుకొని ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చూసుకొని వేసుకోవాలి. వాటర్ వేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టేస్తే ఏంటంటే గ్రైండర్ తిరిగేటప్పుడు పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది, అందుకే మూత పెట్టేసా. దాని మటుకు అదైతే తిరుగుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల మనం గారెలు అయితే వేసుకుందాం. అయితేనండి చాపర్ గురించి అడుగుతున్నారు కదా, సో నేను మీకోసం ఫ్లిప్కార్ట్లో వెతికి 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 సేమ్ నాలాంటి చాపర్నే మళ్ళీ చూశాను అనమాట. సో నాకు నిజంగా అది కొని నాలుగేళ్ళు అయిపోతుందండి. నాకు ఈ మధ్యకాలంలో ఎప్పుడు కనపడలేదు. సో చాలాసేపు వెతికితే చాపర్ లింక్ అయితే కనిపించింది, అదే చాపర్ కనిపించింది. సో మీకు మీతో లింక్ షేర్ చేద్దామని చెప్పేసి, చాపరు ఉంటే ఆడవాళ్ళకి చాలా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి చాపర్ కోసం మాత్రం. సో నేను ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మళ్ళీ కామెంట్స్లో దయచేసి అడగకండి, ఒక్కొక్కరికి నేను పెట్టలేను కదా. డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను కొనినప్పటికంటే కూడా ప్రైస్ ఇప్పుడు తక్కువగానే ఉంది, ఎవరైనా కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. చాలా మంచి చాపర్ అని చెప్పాలి. అంటే ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నానంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. సో ఎన్ని ఉల్లిపాయలైనా, ఎన్ని పచ్చిమిరపకాయలైనా, ఎంత పప్పు అయినా ఒక్క నిమిషంలో మనకి నీట్గా కట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. సో గారెలు కూడా ఇదిగోండి ఇలా రవ్వ రవ్వగా ఉండడం వల్ల పప్పు గారెలు చాలా కరకరలాడుతూ వస్తాయి. అయితే మనం లావుగా వేసుకోకూడదు, ఇదిగోండి ఇలా వేసుకోవాలి పల్చగా. ఎంత పల్చగా వేసుకుంటే గారెలు అనేవి అంత కరకరలాడుతూ వస్తాయి. అయితే పైనుంచి కాకుండా చాలా స్లోగా వేసుకోవాలి, ఎందుకంటే అందులో అస్సలు వాటర్ వేయలేదు కదా, మనం స్లోగా కనుక వేయకపోతే విరిగిపోతాయి అన్నమాట.
అయితే నూనె బాగా వేడిగా ఉండాలి, ఆయిల్ మాత్రం మంట తగ్గించాలి మీడియం ఫ్లేమ్లో. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు గారెలు వేస్తూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటేనే బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఎక్కువగా వర్షాకాలంలో ఇలా కరకరలాడుతూ కారంగా తింటే బాగుంటుంది కదా. సో అందుకని మా ఇంట్లో మాత్రం పిల్లలు మామూలుగా అయితే మినప వడలు ఎక్కువ ఇష్టంగా తింటారు, మసాలా వడలు పెద్దగా తినరు. కానీ ఇలా చేస్తే మాత్రం బాగా ఇష్టంగా తింటారనమాట. ఇంకా మా వారైతే బయట నుంచి తీసుకొచ్చావా అని చెప్పి నాకు కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. మామయ్య కూడా అసలు మామూలుగా రెండు కంటే ఎక్కువ తినరు, అలాంటిది మామయ్య కూడా బాగా తిన్నారు, చాలా బాగున్నాయి అమ్మ అని అన్నారు. ఎందుకంటే ఎందుకో నేను masala vadalu పెద్దగా వేయను, అంటే ఇష్టమే కానీ ఎందుకో పెద్దగా వేయను, ఎక్కువ మినప వడలే వేస్తూ ఉంటాను. కానీ వేసినప్పుడు మాత్రం చూస్తున్నారు కదా, లోపలంతా అసలు ఆ అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఫ్లేవర్ తోటి గారెలు చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ అయితే పిల్లలకు మా వారు అదే మామయ్యకి పెట్టేశాను. ఇంకా నాకు మా వారికి ఇంకో వాయి అయితే అక్కడ అవుతూ ఉంది. కొంచెం కారం కూడా కలిపాను అనమాట, అంటే కారం వేసాను అందులో అద్దుకొని తినడానికి. ఆ తర్వాత ఇంకొంచెం పిండి సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, సో ఇదేంటంటే ఇలా చిన్న చిన్నవి పకోడీ అనొచ్చు, పునుగులు అనొచ్చు, మీ ఇష్టం. సో ఇలా అయితే వేసుకుంటున్నాను. వీటిల్ని చూస్తున్నారు కదా, అసలు వంట సోడా ఏం వాడకండి, అది చాలా సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి అవి ఆల్రెడీ పొంగుతాయి. వంట సోడా వేస్తే ఇంకా ఎక్కువ నూనె పీల్చేస్తుంది. సో ఉప్పు ఒక్కటే వేసుకున్నాను, ఇంకేం వేయలేదు. కానీ ఇవి కూడానండి కరకరలాడుతూ అంటే చిల్లీ సాస్తో పెట్టుకుని తింటే భలే ఉన్నాయి. మా వాళ్ళు అయితే తినేశారు. యాక్చువల్గా నేను ఇవి కొంచెం ఎక్కువ ఎందుకు చేశానంటే, హాఫ్ ఏమో వడల పులుసు, మళ్ళీ మార్నింగ్కి దోశల్లోకి ఇవి వడకర్రీ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే మిగలలేదు వడకర్రీ చేయడానికి, ఎలాగో దోశ పిండి వేసాను కదా, కొంచెం మిగిలితే పక్క రోజు వడకర్రీ చేద్దాంలే మార్నింగ్ టిఫిన్లోకి అనుకున్నా. వడకర్రీ అంటే ఈ పునుగుల్లాగా వేసుకున్నాం కదా, వీటితోటి మసాలా వేసి కర్రీలాగా చేస్తారు, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను. అంటే వడలైతే అయిపోయాయి అన్నమాట. సో కొన్ని అయితే గిన్నెలో పెట్టేశాను, మిగతావేమో మా చిన్నోడికి కారంగా ఉండేవి కాకుండా ఇలా చప్పటివి నచ్చాయి అనమాట. సో వాడు అవి తిన్నాడు, సరే అని చెప్పి ఇంకా అవి ఇచ్చారు. రెండు కూడా కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. అయితే ఇంకా వడల సెక్షన్ అయిపోయింది కదా, ఇంకా పప్పు అయితే మెదిగిపోయింది. ఇంకా పిండి అంతా తీసేసి గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. సో రేపు వీటితో దోశలు వేస్తాను అనమాట. మనకి రెగ్యులర్గా మనం వేసుకునే దోశలు అలాగే ఉంటాయి. ఈ రాగి పిండి అంటే మిల్లెట్స్ దోశ అనేది పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. ఇదివరకు ఎక్కువగా వేసేదాన్ని ఈ దోశలే, కాకపోతే ఈ మధ్య జొన్న పిండి రాగి పిండి తెచ్చుకోవడం మర్చిపోతున్నాను. సో అంటే ఇంట్లో పట్ ఇంట్లో పట్టిద్దాం పట్టిద్దాం అని చెప్పేసి ఇంకా అలా బద్దకించి మర్చిపోతున్నాను. ఇంక అందుకే ఎందుకులే అని చెప్పి బయట నుంచే కేజీ ప్యాకెట్స్ తెచ్చుకున్నాను అనమాట. ప్రైస్ ఎంతో అడగండి, గుర్తులేదు నాకు. ఆ తర్వాత ఇంకా ఇంకా గ్రైండర్ అంతా తీసేసి వాటర్ వేసి పెట్టాను, అది నానాలి, ఆ తర్వాత క్లీన్ చేస్తాను. ఇంక ఈ లోపల మా వారు కూడా వచ్చారు. సో తనకు కూడా వడలు అయితే పెట్టి ఇదిగోండి టీ పెట్టేశాను. ఇంక మా ముగ్గురికి టీ అనమాట ఇది. సో మా వారికి ఇచ్చేసాను. మామయ్య ఏమో మేడపైన ఉన్నారు. క్లైమేట్ మాత్రం చాలా బాగుందండి, అసలు ఎంత చల్లగా అసలు భలే ఉంది తెలుసా. అంటే ఈ వర్షాకాలంలో ఈ క్లైమేట్ చాలా బాగుంటుంది. కాకపోతే వర్షాలు పడితేనే ఇబ్బంది, బట్టలు ఆరవు కదా, అదొక్కటే ఇబ్బంది. రూమ్లో ఆరేస్తున్నా కానీ ముక్కు వాసన వస్తే నాకు ఎందుకో రూమ్లో ఇంట్లో ఆరేయడం నచ్చదు. అలానే ఇంకా వర్షాకాలం ఏం చేస్తాం, తప్పదు కదా. సో ఇంకా అలా రూమ్లో ఆరేస్తూ ఉన్నా. సరే అని చెప్పి ఇంకా మా వారు కూడా వస్తే కొంచెంసేపు మేడ మీద కూర్చొని మాట్లాడుతూ ఆ టీ తాగేసాం అనమాట. ఇదిగోండి బీరకాయ పాదు చూసారా ఎంత బాగా అల్లుకుంటుందో, అంటే తీగలు వస్తున్నాయి. సో అవన్నీ గ్రిల్స్కి అలా అల్లించాలన్నమాట. ఇంకా టీ అది తాగేసి కిందకి రాగానే Amazon లో మా వారు డిష్ వాషర్ తీసుకున్నాం కదా, డిష్ వాషర్కి స్టాండ్ కింద పెట్టడానికి స్టాండ్ అయితే ఆర్డర్ చేశారండి. ఏమైందంటే రెండు వచ్చాయి, ఒకటి ఆర్డర్ పెడితే రెండు వచ్చాయి. మామూలుగా మనం ఎప్పుడు ఏదైనా ఆర్డర్ చేస్తే ఒకటి మిస్ అవుతుంది కానీ ఒకటి ఎక్స్ట్రా అయితే రాదు కదా. సో మేమేంటంటే షాక్, ఫస్ట్ అనుకున్నాము రెండు ఒకటే ఏమో, అంటే పార్ట్స్ ఇలా డివైడ్ చేసి ఇచ్చారేమో అనుకున్నాం, ఇందులో కొన్ని అందులో కొన్ని పార్ట్స్ ఉన్నాయేమో అనుకొని రెండు ఓపెన్ చేసేసారు మా వారైతే. రెండు ఓపెన్ చేసిన తర్వాత రెండిట్లో సేమ్ ఉన్నాయన్నమాట, అంటే రెండు ప్రోడక్ట్స్ వచ్చాయి మనకి. అయితే అర్థం కాలే అదేంటి ఒకదానికి పే చేస్తే రెండు వచ్చాయి ఏంటా అని చెప్పేసి కన్ఫ్యూజన్లోనే ఉన్నాము. ఇలా కూడా అవుతుందా, ఇప్పుడు దీన్ని ఎలా రిటర్న్ చేయాలి అనుకొని ఇంకా అలా అంటే ఆలోచిస్తాం కదా, అంటే వేరే వాళ్ళు ఏమైనా మనకు వచ్చేసిందా ఏంటి అని మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట నేను మా ఆయన. అప్పటికి ఇంకా ఫిక్స్ చేస్తూ ఉన్నారు, రెండు రెండు సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. సో ఆ ఈ లోపలే మనకి డెలివరీ చేసిన డెలివరీ బాయ్ ఉంటారు కదా, సో తనైతే వచ్చి అన్న మీ ఎదురింటి వాళ్ళే సేమ్ మీలాంటిదే మళ్ళీ పెట్టారు, సో ఇద్దరికి కూడా అడ్రస్ ఒకటి అవ్వడం వల్ల బార్ కోడ్ ఒకటే చూపించేసింది, అందుకే మీకే డెలివరీ ఇచ్చేసాను అని చెప్పేసి పాపం మళ్ళీ వచ్చి తీసుకుని వెళ్ళాడు అనమాట. మేమైతే భలే నవ్వుకున్నాం, ఎందుకంటే ఎప్పుడు ఒకటి మిస్ అవుతుంది తప్ప ఒకటి ఎక్స్ట్రాగా అయితే రాదు కదా. సో మా ఎదురింటి వాళ్ళు కూడా సేమ్ ఇదే పెట్టుకున్నారంట, ఇంక మళ్ళీ వాళ్ళకైతే ఇచ్చేసాంలేండి. ఆ తర్వాత ఇంకా పిండి అంతా కూడా తీసేసాను, ఇంకా గ్రైండర్ అయితే నీట్గా కడిగేసా, అది కొంచెం డ్రై అయిన తర్వాత ఇంకా లోపల పెట్టేసుకుంటాను. అయితే ఇంకా మా వాళ్ళు ఏదైనా స్వీట్గా తినాలి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. పాయసం చేద్దాం అనుకున్నాను, త్వరగా అయిపోద్ది కదా అని చెప్పేసి. అయితే పాయసం వద్దు అన్నారు. సరే అని అప్పుడు గుర్తొచ్చింది అనమాట, జున్ను పొడి ఉంది ఇంట్లో, మూడు తెచ్చుకుంటే రెండు అయిపోయాయి, ఒకటి మాత్రం అలాగే ఉంది. సరే అని చెప్పి ఇంకా జున్ను చేద్దామని ఇదిగోండి ఇది ఇన్స్టెంట్ జున్ను, మీకు ఇదివరకు కూడా చూపించే ఉంటాను. అయితే అప్పుడు పంచదారతో చేశాను కదా, ఇప్పుడు బెల్లంతో చేస్తున్నాను. పాలు హాఫ్ లీటర్ పాలల్లో కొంచెం ఇలైచీ పొడి, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అనమాట.
పంచదార అయితే వంద గ్రాములు వేసుకోవాలి, బెల్లం అయితే నూట యాభై గ్రాములు వేసుకోవాలి. సో నేనేంటంటే అంచనాగా అలా వేసేస్తాను. ఆ తర్వాత కొంచెం టేస్ట్ చూసామనుకోండి, చప్పగా ఉంటే ఇంకొంచెం బెల్లం కలుపుకోవచ్చు కదా, సో అలా వేస్తాను అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి కామధేనువు జున్ను పొడి. ఇన్స్టెంట్గా బయట మనకి ఎలా అయితే అమ్ముతారో సేమ్ ఇంట్లో అలాగే వస్తుందండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనుకుంటా. డీమార్ట్లో తీసుకున్నాను. డీమార్ట్లో ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నా. ఈ మామూలుగా అయితే అది సెవెంటీ రూపీస్ అనుకుంటా. సో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయిపోయాయి, మళ్ళీ తెచ్చుకోవాలి. సో ఆ జున్ను పొడి వేసేసాను. ఇంకా ఇది వచ్చేసి ఇలైచీ పొడి ఒక్కటే వేసా, సొంటి పొడి ఇంకేం వేయలేదండి. ఇలైచీ పొడి ఒక్కటే వేసేసి ఆ బెల్లం అంతా మంచిగా కరిగించేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ పెడితే చాలు, కరెక్ట్గా ఉడికిపోతుంది. తర్వాత ఆఫ్ చేసేసి కొంచెం బయట పెట్టుకుంటే మనకి జున్ను తెలుసు కదా, జున్ను గట్టిగా గడ్డలాగా వస్తుంది. సో చాలా బాగుంటుంది. అయిపోయాయి, మళ్ళీ అయితే తెచ్చుకోవాలి. కాకపోతే ఇడ్లీ పాత్రలో ఇంత పెద్ద గిన్నె సరిపోదు కదా, అందుకని చెప్పేసి ఇలా ఏదైనా ఒక కడాయిలో పెట్టి దాని మీద మూత పెట్టి కనుక ఉడికించుకుంటే సేమ్ మనకి నార్మల్గా ఎలా ఉడుకుతుందో అలాగే ఉడుకుతుంది. కాకపోతే హైట్ సరిపోలేదని చెప్పేసి ఇంకా తీసేసి ఆ స్టాండ్. ఇదిగోండి. ఇంకా ఈ కడాయి అడుగుతున్నారు కదా, అది నేను షాప్లో తీసుకున్నానండి, ఆన్లైన్లో తీసుకోలేదు. థౌజండ్ రూపీస్ ఎంతో, ఎప్పుడో చాలా four years five years back తీసుకున్నాను. సో ఇంకా అవైతే అవుతూ ఉన్నాయి. ఇంకా మా వాళ్ళేమో ఇక్కడ కుస్తీ పడతా ఉన్నారు, మావయ్య మా వారు ఇద్దరు కలిసి ఆ స్టాండ్ అయితే పెట్టేశారనమాట. ఇదిగోండి ఇలాగా బాగుందా. ఇంకా కవర్ కూడా ఆర్డర్ పెట్టాను, మరి ఇంకా అది ఎప్పుడు వస్తుందో తెలీదు, కవర్ ఎప్పుడు వస్తుందో చూడాలి. సో అందాకలా అలా చిన్న టీపాయ్ క్లాత్ ఉంటే అది అలా వేసాను అనమాట. సో ఇదిగోండి ఇట్లా మూవబుల్ అనమాట, దానికి వీల్స్ ఉన్నాయి, మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకునేటప్పుడు జరుపుకోవచ్చు కూడా. ఇంక ఈ లోపల జున్ను అయితే అయిపోయింది. అలాగే ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. ఎగ్స్ దేనికి అంటే ముందు చూపించాను కదా మీకు పునుగులు, సో వాటితోటి కోడిగుడ్డేసి పులుసు పెట్టుకుంటున్నాం అనమాట. అదే మా నైట్ డిన్నరు. సో ఇదిగోండి జున్ను అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు నేను మామూలుగా జున్ను తినను, అంటే జున్ను పాలలో వస్తుంది కదా, జున్ను పాలతో చేసిన జున్ను ఎందుకో తినను, నాకు నచ్చదు. కానీ ఈ జున్ను పౌడర్తో చేసిన జున్ను మాత్రం భలే నచ్చేసింది, అస్తమాను చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. సింపుల్గా కూడా అయిపోద్ది కదా. సో ఇంక ఇక్కడేమో పునుగుల పులుసు అయితే చేస్తూ ఉన్నా. ఏం లేదు, రెండు రకాలుగా చేస్తారండి, ఒకటి మసాలా వేసి, ఒకటేమో పులుసు వేసి. ఇవాళ నేను పులుసు వేసి చేస్తున్నాను కాబట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని పోపు పెట్టుకున్నా. అలాగే దంచుకున్న వెల్లుల్లిపాయి, కరివేపాకు వేసి పోపు అంతా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి వేసేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. ఒక్కొక్కసారి టమాటా వేస్తాను, ఒక్కొక్కసారి టమాటా వేయను. పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, వేసుకున్నా బాగానే ఉంటుంది. ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నా. వేసేసుకున్న తర్వాత టమాటాలు అవి మగ్గడానికి పసుపు, అలాగే ఒక స్పూను కారము, ఎందుకంటే పులుసు కదా, సో ఒక స్పూన్ అయితే పడుతుంది. ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక నిమ్మకాయ సైజు, అంటే కొంచెం మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, సో అంత చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకొని ఆ రసం తీసేసి ఆ వాటర్ అంతా వేసేసా, అదే చింతపండు నీళ్ళు వేసేసుకొని ఇంక బాగా మరిగించాలి. అయితే ఇది వచ్చేసి శనగల పొడి, అంటే శనగలు శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పుని వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. మీకు ఇదివరకు వీడియోలో కూడా చూపించాను. పులుసులు చిక్కగా రావాలి అంటే వేయించిన శనగపప్పు పొడిని ఒక స్పూన్ అయితే వేసుకుంటా. సో అప్పుడు మనకు అది చాలా చిక్కగా వస్తుంది అనమాట. ఒక్క స్పూన్ చాలు, మనం చేసే క్వాంటిటీని బట్టి ఒక స్పూన్ రెండు స్పూన్లు అనేది మన ఇష్టం. సో ఒక్క స్పూన్ వేయంగానే చూసారా పులుసు ఎంత మంచిగా చిక్కగా ఉందన్నమాట. అసలు వెల్లుల్లిపాయ అవి వేసాం కదా, మెంతులు వెల్లుల్లిపాయ, మంచి ఫ్లేవర్ వస్తుంది పులుసుకి. ఇప్పుడు ఇందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పునుగులు, ఇవి లోపల ఏం లేదండి, జస్ట్ ఉప్పు మాత్రమే వేసాను. సాఫ్ట్గా ఉంటాయి కదా, పులుసులో వేయగానే పీల్చుకొని ఇంకొంచెం పెద్ద సైజు అవుతాయి, ఇంకా పులుసు చిక్కబడుతుంది, చాలా బాగుంటుందండి. నెల్లూరులో ఎక్కువ చేస్తారు masala vadalu, అదే మసాలా వడ పులుసు. కాకపోతే వాళ్ళు ఇలా వేయరు, వడల్లాగే వేసి ఆ వడలతో చేస్తారు. మా చిన్నప్పుడు ఎక్కువ చేసుకునే వాళ్ళం ఇంట్లో, బాగుంటుంది కూడా. వారానికి ఒకసారి అయినా చేసుకునే వాళ్ళం. మా పిన్ని వాళ్ళు కానీ మా అమ్మ కానీ బాగా చేస్తుంది పులుసు. సో అంతే, గుడ్లు కూడా వేసుకున్నాము. సో గుడ్లు వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే పులుసు రెడీ అనమాట. ఇదిగోండి, ఇంకొక ఐదు నిమిషాలు అలా మరిగించుకుంటే అయిపోతుంది. అయితే గుడ్డు ముందే ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు పులుసులో, కాకపోతే నాకు ఎందుకో అలా నచ్చదు, ఇట్లాగే ఇష్టం అనమాట. అంటే పులుసు మరుగుతూ ఉన్నప్పుడు వేసేస్తే నాకు ఇష్టము, అంతేగాని ఆ గుడ్డుని సపరేట్గా కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే ఏమవుద్దంటే పైన లేయర్ అనేది ఉడికాక సపరేట్ అయిపోతుంది. నాకు ఎందుకు అలా నచ్చదు, అందుకని ఇలా వేసుకున్నా. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఘాట్లు పెట్టి ముందే ఫ్రై చేసుకోవచ్చు కూడా. వెజిటేరియన్స్ వాళ్ళు ఎగ్ స్కిప్ చేసుకోండి. సో నాన్ వెజ్ తినేవాళ్ళు కుదిరితే ఎండు చేప కూడా వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. సో నా దగ్గర లేదు ఎండు చేప, అందుకే వేయలేదు. ఇలా గుడ్డేసుకొని పులుసు వేసుకొని ఇంట్లో అందరం తినేసాం. ఆ తర్వాత ఇదిగోండి జున్ను. సో అన్నం తినిన తర్వాత కొంచెం, అంటే మా ఇంట్లో ఎక్కువ స్వీట్ అయితే అంత ఎక్కువ ఏం తినరండి పిల్లలు కానీ మా వారు కానీ. ఇలా ఇలా ఇది అంటే ఏదైనా చిన్న డెజర్ట్ కొంచెం తినడానికి అయితే ఇష్టపడతారు. సో జున్ను మాత్రం చాలా బాగా వచ్చింది, చూస్తున్నారు కదా. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను, చల్లారిపోయింది. ఎలా ఉందంటే గడ్డ పెరుగులాగా ఉంది కదా. చెప్పాలంటే టేస్ట్ కూడా అలాగే ఉందిలేండి. అంటే జున్ను పౌడర్ అనేది మనకి ఎగ్జాక్ట్గా అదే కాదు కదా, వాళ్ళ అందులో మిల్క్ పౌడర్స్ ఏవో కలుపుతారు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఇంక పిల్లలకి మా వారికి అందరికీ పెట్టించేసి నేను కూడా తింటా ఉన్నాను అనమాట. ఇదిగోండి మా వాడు ఎలా ఉందిరా అంటే చాలా బాగుందమ్మా అంటా ఉంటున్నాడు. సరే అని చెప్పి తింటూ అత్తారింటికి దారేది మూవీ అయితే చూస్తూ ఉన్నాం. సో మా నైట్ డిన్నర్ రొటీన్ ఇలా అయ్యిందనమాట. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.